హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నన్ను ఒకటి అడుగుతూ ఉంటారండి, బాగా పొట్ట తగ్గాలి మేడం, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, మంచి డీటాక్స్ డ్రింక్ ఏదైనా ఉంటే చెప్పండి అని అడుగుతారనమాట. ఏం లేదండి, చాలా ఈజీ. ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. ఇది ఉదయం పదింటప్పుడు స్టార్ట్ చేయండి. రెండు స్పూన్లు ఎఫ్రెష్ చేసుకోండి. కాశ్మీర్ కవా ఎఫ్రెష్ చాలా బాగుంటుందండి. ఎల్లో కాన్సన్ట్రేట్ అని ఉంటుంది మన దాంట్లో, అది వచ్చేసి వన్ క్యాప్ వేసుకోండి. తర్వాత యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్, మీకు పొట్ట తగ్గాలన్నా, ఇంచు లాస్ అవ్వాలన్నా, షేప్ రావాలన్నా యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ వచ్చేసి టూ స్పూన్స్ వేసేసుకోండి. తర్వాత ప్రోటీన్ పౌడర్, ఇవన్నీ మనం వాడుతున్న వాళ్ళ దగ్గర అయితే అందరి దగ్గర ఉంటే, లేకపోతే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరికిద్ది ఏంటి నన్ను అడగండి, నేను తప్పకుండా చెప్తాను. ప్రోటీన్ పౌడర్ రెండు స్పూన్లు వేసేసుకోండి. వేసుకొని వన్ లీటర్ వాటర్ పోయాలండి ఇందులో శుభ్రంగా. మళ్ళీ ఏం హాట్ వాటర్ అక్కర్లా, నార్మల్ వాటర్, కుండలో వాటర్ కానీ మామూలు కొంచెం ఫ్రిడ్జ్ వాటర్ అయినా పోసుకోవచ్చు, ఏం కాదు. రేపు వచ్చేదంతా ఎండాకాలం కాబట్టి చక్కగా ఇలా కలుపుకొని రోజు మొత్తం తాగుతూ ఉండండి. ఒకేసారి తాగాలని రూల్ కూడా లేదు. ఇలా తాగారంటే మంచిగా ఇంచు లాస్, బాడీ షేప్ అన్నీ వస్తాయి. మీకు ఇంకా డైట్ ప్లాన్స్ డైట్ ప్లాన్స్ కూడా ఇస్తాను, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ.